కులాల కొంపట్లో రాజకీయ రొచ్చులో కొట్టుమిట్టాడేటటువంటి ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ఒక కొత్త వివాదం తలెత్తింది. ఇందులో అత్యంత కీలకమైనటువంటి నాయకులు ఇన్వాల్వ్ కావడం వల్ల ఇది ఏ టర్న్ తీసుకుంటుంది పొలిటికల్గా అనేటటువంటి సమస్య ఎదురవుతోంది. ఈ ఇష్యూలో అంటే భీమవరం కేంద్రంగా జరిగినటువంటి ఈ ఇష్యూలో ప్రధానంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మరోవైపు డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామకృష్ణంరాజు, వీళ్ళిద్దరూ కూడా ఇన్వాల్వ్ అవ్వడం అనేటటువంటిది సమస్యని పెంచి పెద్ద చేసినట్లుగా చెప్పాల్సి ఉంటుంది. ఇది ఒక డిఎస్పికి సంబంధించినటువంటి వివాదం. డిఎస్పి జయసూర్య భీమవరంలో పనిచేస్తూ ఉన్నాడు. ఆయన కొంతకాలంగా ఒక వర్గాన్ని టార్గెట్ చేస్తూ పేకాటల మీద అదుపు, నియంత్రణ, పేకాటలను నిర్మూలించడం అనేటటువంటి లక్ష్యంతో ఆయన చాలా పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే దాంట్లో భాగంగా ఒక వర్గాన్ని మాత్రమే టార్గెట్ చేస్తున్నాడు, ఇది చాలా దారుణమైనటువంటి విషయం అంటూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి కొందరు జనసేన నాయకులు, ఇతర వర్గాలు ఫిర్యాదు చేయడం, ఆయన వెంటనే డీజీపీ తోటి మాట్లాడడం, అక్కడ ఉన్నటువంటి ఎస్పీ తోటి మాట్లాడడం, ఇవన్నీ జరిగాయి. జరిగిన తర్వాత నిజానికి పవన్ కళ్యాణ్ చాలా సీరియస్గానే స్పందించాడు. అందువల్లనే దాని మీద ఒక కమిటీ వేసి దాని యొక్క వాస్తవాలు, పవన్ కళ్యాణ్ లేవనెత్తినటువంటి అంశాల మీద ఏం చర్యలు తీసుకుంటారు అనేటటువంటిది తేల్చాల్సి ఉంది. దాని మీద చర్యలకు సంబంధించి కూడా తనకు నివేదిక ఇవ్వాలంటూ డీజీపీని నేరుగానే పవన్ కళ్యాణ్ ఆదేశించారు. ఇది నిజానికి పవన్ కళ్యాణ్ అంత ఉత్సాహవంతంగా ముందుకు వెళ్ళడానికి కారణము జనసేనకి గోదావరి జిల్లాలో ఉండేటటువంటి బలము, ఆయా వర్గాల నుంచి జనసేనకు వచ్చినటువంటి ఒత్తిడి. అయితే భీమవరం అనేటటువంటిది ఒక పెక్యులియర్ కాన్స్టిట్యూషన్గా, పెక్యులర్ రాజకీయ కేంద్రంగా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ సామాజిక వర్గాల మధ్య కూడా చాలా తీవ్రమైనటువంటి వైరుధ్యాలు ఉంటాయి. ఒకవైపు ఏమో కాపు సామాజిక వర్గం జనాభా రీత్యా బలమైనటువంటి ఓట్ బ్యాంక్ కలిగినటువంటిది, మరోవైపు ఫైనాన్షియల్గా చూస్తే కనుక రాజులు చాలా ప్రాబల్యం కలిగినటువంటి వర్గంగా ఉంటూ ఉంటారు. ఇక్కడ ఏ వివాదం తలెత్తినా ఆ రెండు వర్గాల మధ్య రాజకీయ ఆధిపత్యం కావచ్చు, ఆర్థిక పరమైనటువంటి అంశాలు కావచ్చు, కనీసం రాజకీయ పార్టీలకు సంబంధించిన సీట్లు తెచ్చుకోవడంలో కూడా ఈ రెండు వర్గాలు పోటీ పడుతూ ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఒక వర్గాన్ని జయసూర్య, డిఎస్పి జయసూర్య టార్గెట్ చేస్తున్నాడు అటువంటి అంశమే చేస్తున్నాడు అనేటటువంటి ఆరోపణే తీవ్రమైనటువంటి వివాదానికి దారితీసింది. ఈ నేపథ్యంలోనే జయసూర్య మీద చాలా సీరియస్ అయ్యారు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి హోదాలో. అయితే దీనిని సంయమనంగా చూడకుండా వెంటనే జయసూర్యకు మద్దతుగా రఘురామకృష్ణరాజు రంగంలోకి దిగి, జయసూర్య చాలా మంచి అధికారి, ఆయనకి ఎటువంటి భేషజాలు ఉండవు, అందులోని పేకాట అనేటటువంటి దాన్ని భీమవరం గోదావరి జిల్లాల ప్రజలు అత్యంత సహజమైనటువంటి విషయంగా చూస్తారు, ఊపిరి తీసుకున్నంత తేలిగ్గా చూస్తూ ఉంటారు, ఇళ్లలో ఎక్కడ పడితే అక్కడ ఆడుతూ ఉంటారు. దీన్ని అది పెద్ద నేరము అన్నట్లుగా చూడాల్సినటువంటి అవసరం లేదు. పవన్ కళ్యాణ్కి ఎవరో ఏ రకంగా ఫిర్యాదు చేశారో తెలియదు కానీ Jayasurya is a good officer అంటూ ఒక సర్టిఫికేట్ ఇవ్వడము, అంతేకాకుండా కొంచెం వ్యంగ్యంగా ఉప ముఖ్యమంత్రి అన్ని విషయాల్లోని జోక్యం చేసుకుంటే మంచిదే కదా అన్నట్లుగా కొంచెం వ్యంగ్యంగా రఘురామకృష్ణరాజు వ్యాఖ్యానించడం అనేది ఇప్పుడు జనసేన వర్గాల్ని చాలా ఆగ్రహావేశాలకు గురి చేస్తుంది. అందులోని ఈయనకు ఉండేటటువంటి క్యారెక్టర్, అంటే రఘురామకృష్ణరాజుకు ఉండేటటువంటి క్యారెక్టర్ దృష్ట్యా ఆయన ఎక్కడా తగ్గేటట్టు కనిపించట్లేదు. ఎందుకంటే డిఎస్పీ జయసూర్య తోటి పవన్ కళ్యాణ్ మాట్లాడిన తర్వాత, డీజీపీ తోటి ఎస్పీ తోటి మాట్లాడిన తర్వాత ఆయన రఘురామకృష్ణరాజు దగ్గరికి వెళ్ళి డిఎస్పీ ఇది జరుగుతోంది మీరే రక్షించాలని అడిగి ఉండే అవకాశాలు ఉన్నాయి, దానివల్ల నేను చూసుకుంటానులే అంటూ అని ఉండొచ్చు. అయితే బహిరంగంగానే ప్రెస్లో తోటి ఇలా మాట్లాడడము పవన్ కళ్యాణ్ యొక్క స్థాయిని స్థానాన్ని కొంచెం కించపరిచే విధంగానే, అదే సందర్భంలో జయసూర్య అనేటటువంటి వ్యక్తి చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ గుడ్ ఆఫీసర్ అని సర్టిఫికేట్ ఇవ్వడము, ప్యాకెట్ అనేది పెద్ద ఇష్యూనే కాదు అనేటటువంటి కోణంలో రఘురామకృష్ణరాజు వ్యాఖ్యానించడము ఇది పెద్ద విమర్శకి అదే సమయంలో రాజకీయ రచ్చకి దారితీస్తుంది. అందులోని రఘురామకృష్ణరాజు గతంలో అంటే ఈయన ఈ వ్యసనాలకు సంబంధించి కోళ్ల పందాలు, గోదావరి జిల్లాలో కోళ్ల పందాలు కోళ్ల పందాలని నిషేధించినటువంటి నేపథ్యంలో ఆయన సుప్రీంకోర్టు వరకు వెళ్ళి చాలా పోరాటం చేశారు. కోళ్ల పందాలకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో ఇది మా సంప్రదాయము, తమిళనాడులో జల్లికట్టును జరుపుతూ ఉంటారు కదా, జల్లికట్టును ఎలా నిరోధిస్తున్నారు, నిషేధిస్తున్నారు, మేము ఈ పోరాటాన్ని జరుపుకుంటాము కోళ్ల పందాలని అనేటటువంటి కోణంలో చాలా కాలం పాటు సుదీర్ఘమైనటువంటి పోరాటం చేసి ఈ కోళ్ల పందాలకు సంబంధించిన విషయంలో అనధికారికంగా ఆయన విజయం సాధించినట్లుగానే చెప్పాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఈయన ఏదైనా సరే తాను అనుకున్నది అనుకున్నట్లుగా జరగాలని కోరుకునేటటువంటి వ్యక్తి కావడంతో పంతాలకి పట్టింపులకి ఎక్కడా వెనకకు వెళ్ళనటువంటి ఆ పర్సనాలిటీ అయింది. అందువల్లనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఆయన ఎన్నికై ఎంపీగా జగన్మోహన్ రెడ్డి మీదే ధ్వజమెత్తి తీవ్రమైనటువంటి ఒత్తిడిని ఎదుర్కొంటూ కూడా చివరి వరకు రాజకీయ పోరాటం చేసినటువంటి వ్యక్తిగా మనకు రఘురామకృష్ణరాజు కనిపిస్తాడు. అయితే రఘురామకృష్ణరాజుకి స్టేచర్ కానీ ఇతరత్ర సామాజిక వర్గమైనటువంటి బలం కానీ పెద్ద ఎత్తున ఉంది. అంతేకాకుండా కేవీపీ రామచంద్రరావుకి స్వయంగా వియ్యంకుడు కావడము, అంటే కాంగ్రెస్ పార్టీలో అగ్రనేతల్లో ఒకరుగా ఒకానొకప్పుడు వెలిగినటువంటి కేవీపీ రామచంద్రరావుకి స్వయంగా వియ్యంకుడు కావడము, ఇవన్నీ ఆయనకు ఉండేటటువంటి అడ్వాంటేజెస్, బీజేపీ నాయకత్వంతో సాన్నిహిత్యము, తర్వాత తెలుగుదేశానికి కూడా తెలుగుదేశం తప్పనిసరి పరిస్థితుల్లోనే ఆయనకి సీట్ ఇవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే ఆయన వైఎస్ఆర్సీపీ తోటి చేసినటువంటి పోరాటానికి ఒక గుర్తింపుగా ప్రతిపక్షానికి బలాన్ని చేకూర్చాడు కనుక ఆ నేపథ్యంలోనే ఆయన నిజానికి ఆయన ఎంపీ స్థానాన్ని ఆశించినప్పటికీ ఎంపీ స్థానము బీజేపీకి పొత్తులో భాగంగా ఇవ్వాల్సి రావడంతో తెలుగుదేశమే సీట్ ఇచ్చి ఆయన్ని నుంచోబెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అంతా రాజకీయంగా పోరాటం అంటే ఆయన ఎక్కడా వెనకడుగు వేయడు, ఎంత పెద్దోళ్ళతోటైనా ఢీకొంటాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అటు కేంద్రంలోని ఇటు రాష్ట్రంలోని తిరుగులేనటువంటి విషయంలో తిరుగులేని విధంగా ముందుకు వెళుతున్నటువంటి పరిస్థితుల్లో ఒక ఒంటరి ఎంపీగా ఆయన వైఎస్ఆర్సీపీ అధినేతనే ఢీకొనడము, రాజకీయంగా చాలా పోరాటం చేయడం, కేసులు ఎదుర్కోవడం, ఇదంతా న్యాయపరంగా కూడా ఆయన పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళడం, ఇదంతా ఆయన యొక్క పర్సనాలిటీని, క్యారెక్టర్ని వెల్లడిస్తుంది. ఇప్పుడు ఈ విషయంలో కూడా తన ప్రాంతానికి చెందినటువంటి ఒక డిఎస్పి సామాజిక వర్గపరమైనటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలో అండగా నిలిచేందుకు ఆయన అభయం ఇచ్చి ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి. అందువల్లనే బహిరంగంగానే తన మద్దతు ఆయనకు ఉంటుంది అనే కోణంలో ఇప్పుడు వ్యాఖ్యలు చేయడము, ఇది జనసేన వర్సెస్ తెలుగుదేశం అంటం కంటే కూడా పవన్ కళ్యాణ్ వర్సెస్ రఘురామకృష్ణరాజు వివాదంగానే మనం చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అయితే చాలా ప్రెస్టీజియస్గా, ఎందుకంటే నిజానికి పవన్ కళ్యాణ్ డీజీపీతో కానీ హోంమంత్రితో కానీ మాట్లాడితే సరిపోతుంది, ఎందుకంటే ఆయన స్థాయిలో అయినప్పటికీ కూడా డిఎస్పీ స్థాయిలో మాట్లాడడము, ఎస్పీకి కంప్లైంట్ చేయడము, డీజీపీకి కంప్లైంట్ చేయడము, ఇదంతా ఒక రకంగా చెప్పాలంటే ఆయన బహిరంగంగా పవన్ కళ్యాణ్ బహిరంగంగా ఇవి విషయాలు బయటికి రాకుండా డీజీపీని ఆదేశిస్తే అయిపోయి ఉండేది. కానీ ఈ విషయం తీవ్రతని బయటికి వెళ్ళాలి, ప్రజలకి దృష్టికి వెళ్ళాలి. అంతేకాకుండా ఎవరైతే జనసేన నాయకులు ఫిర్యాదు చేశారో వాళ్లకు కూడా తెలియాలి తాను ఈ విషయంలో యాక్షన్లోకి దిగాను అనే విషయాన్ని స్పష్టం చేయడానికే పవన్ కళ్యాణ్ ఇది బహిరంగంగా రావడానికి అంగీకరించినట్లుగా చెప్పాలి. అందువల్ల ఆయన చాలా ప్రెస్టీజియస్గా తీసుకునేటటువంటి కోణం కనిపిస్తుంది. మరోవైపు రఘురామకృష్ణరాజు కూడా ఈ విషయాన్ని వదిలేయాలి తప్ప లేకపోతే కనుక తన మద్దతు ఆయనకు ఉంటుంది జయసూరికి అనేటటువంటి కోణంలోనే వ్యాఖ్యలు చేశారు. ఇది ఏ టర్న్ తీసుకుంటుంది? తెలుగుదేశానికి తలపోటుగా మారుతుందా ప్రభుత్వానికి? చంద్రబాబు నాయుడుకి అయితే ఇద్దరు, అటు రఘురామకృష్ణరాజు కానీ ఇటు పవన్ కళ్యాణ్ కానీ ఆత్మీయులుగానే చెప్పాల్సి ఉంటుంది. మరోవైపు హోంమంత్రి పవన్ కళ్యాణ్ మాట విని వెంటనే చర్యలు తీసుకుంటారా, లేదంటే రఘురామకృష్ణరాజు ఒత్తిడికి తలొగ్గుతారా? ఏదేమైనా ఇది టర్న్ అంటే క్యాస్ట్ పాలిటిక్స్ టర్న్ తీసుకోకుండా ఉండడం అనేది ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్కి ఎంతైనా అవసరం. ఎందుకంటే అక్కడ ఉండేటటువంటి సామాజిక సమీకరణలు కానీ, కులపరమైనటువంటి పోరాటాలు కానీ, కులపరమైనటువంటి సంక్షోభంలో ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. ఇప్పుడు ఇది పవన్ కళ్యాణ్ వర్సెస్ రఘురామకృష్ణరాజు ప్రెస్టేజియస్ ఇష్యూగా మారి వాళ్ళిద్దరూ వ్యక్తిగతంగా ఉంటే పర్వాలేదు, కానీ మరో టర్న్ తీసుకోకుండా ఉండాలనే కోరుకుందాం.